హాయ్ గాయ్స్, డైరెక్ట్గా పాయింట్కి వచ్చేస్తున్నా. 1888లో జరిగిన సంఘటన ఇది. ఉత్తరప్రదేశ్లో ఉన్న మొరాదాబాద్ అనే ఒక ఏరియాలో భయంకరమైన హెయిల్ స్ట్రోమ్ వచ్చింది. ఇది ఇండియా చరిత్రలోనే రికార్డెడ్ అయిన ఒక వరస్ట్ హెయిల్ స్ట్రోమ్గా కన్సిడర్ చేయొచ్చు. ఈ డిజాస్టర్లో దాదాపుగా 246 మంది ప్రాణాలు కోల్పోయారు. ఒక్కసారి ఇమాజిన్ చేయండి, 1960 సంవత్సరంలో ఎయిర్ ఇండియా ఒక డేరింగ్ డెసిషన్ తీసుకుంది. వరల్డ్లో టాప్ ఎయిర్లైన్స్తో కంపీట్ చేయడానికి తన first ever jet aircraft Boeing 707 introduce చేసింది. ఇది ఒక సామాన్యమైన స్టెప్ కాదు, ఇది ఒక రెవల్యూషన్. ఈ జెట్ ఇంజిన్తో ఇండియా స్కైస్లో స్పీడ్ పెరిగింది. దేశం ఇంటర్నేషనల్ లెవెల్స్లో ప్రయాణం చేసిన మొదటిసారి ఇది. ఎయిర్ ఇండియాని స్టేజ్ మీద నిలబెట్టిన ఈ స్టెప్ ఏవియేషన్ హిస్టరీలోనే ఒక గోల్డెన్ మైల్ స్టోన్గా నిలిచింది. ఇది మన భారతీయ ఏవియేషన్లో ఒక ప్రౌడ్ మూమెంట్. ఈరోజు మనం చెప్పుకోబోతున్న స్టోరీ క్రికెట్ లవర్స్కి గూస్ బంప్స్ ఇచ్చే మూమెంట్. 1971లో ఇండియా క్రికెట్ హిస్టరీలో ఒక అన్ఫర్గాటబుల్ చాప్టర్ని రాసింది. ఇండియా తన first ever overseas test match విక్టరీని సాధించింది ఎగనెస్ట్ ఇంగ్లాండ్. ఈ సిరీస్లో మొదటి రెండు మ్యాచ్లు డ్రా అవగా మూడో మ్యాచ్ ఇండియా విన్ అయ్యి కప్ గెలిచింది. ఇక ఈ విజయం అందరూ అండర్ ఎస్టిమేట్ చేసిన టీంని ఒక పవర్ఫుల్ నేషన్ లాగా ప్రూవ్ చేసింది. సునీల్ గవాస్కర్, అజిత్ వడేకర్, భగవత్ చంద్రశేఖర్ లాంటి వాళ్ళు ఇన్స్పిరేషనల్ పెర్ఫార్మెన్సెస్తో హిస్టరీని మార్చేశారు. ఈ 1971 టెస్ట్ విక్టరీ ఇండియా క్రికెట్కి ఒక పెద్ద టర్నింగ్ పాయింట్. మీరు ఎప్పుడైనా క్రికెట్ను ఒక గొప్ప ఎమోషనల్గా ఫీల్ అయితే please like, share and subscribe guys. 420 అంటే చీటింగ్ నెంబర్ అని అనుకుంటున్నారా? కానీ ఏప్రిల్ 20 లేకపోతే 4/20 గాంజా సంస్కృతిలో ఒక ఇంపార్టెంట్ సింబల్. 1970స్లో కాలిఫోర్నియాలో ఒక గ్రూప్ ఆఫ్ స్టూడెంట్స్ రోజు సాయంత్రం 4:20కి గాంజా కోసం కలవడం స్టార్ట్ చేశారు. ఆ టైం కూడా ఎప్పటికీ ఫేమస్ అయిపోయింది. 420 అంటే గాంజా టైం అని కెనబిస్ కల్చర్లో ఐడెంటిటీ లాగా మారింది. ఏప్రిల్ 20ని ఇప్పుడు చాలా ప్లేసెస్లో కెనబిస్ అవేర్నెస్ డే లాగా కూడా సెలబ్రేట్ చేస్తున్నారు.
మా ఎఫర్ట్స్ మీకు నచ్చినట్టయితే ఇలాంటి క్రేజీ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం లైక్, సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్ చేయండి గైస్.